ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈ వీడియోలో గురు మౌఢ్యమి అంటే ఏంటి, ఏ ఏ తేదీ నుంచి ఏ ఏ తేదీ వరకు ఎన్ని రోజులు ఉంటుంది, ఈ మౌఢ్యమంలో ఏ ఏ కార్యక్రమాలు మనం శుభకార్యములు చేసుకోవచ్చు, ఏవేవి చేసుకోకూడదు, తర్వాత ఈ ముహూర్తాలు వివాహ గురుమౌఢ్యమి తర్వాత ఏ ఏ ముహూర్తాలు ఉన్నవి మనం తెలుసుకుందామండి. ఈ వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. గురుమౌఢ్యమి ప్రారంభం జూన్ తొమ్మిది అండి, ముప్పై రోజులు ఉంటుంది. ఆ ముగింపు తేదీ ఏమో జూలై తొమ్మిది. అసలు మౌఢ్యమి, గురుమౌఢ్యం అంటే ఏంటో మనం తెలుసుకుందామండి. గురువు శుక్రుడు ఉన్న స్థానంలో రవి వచ్చి చేరితే దాన్ని గురుమౌఢ్యమి అని పిలుస్తారనమాట. ఆ సమయంలో ఆ రెండు గ్రహాలు అస్తగతమవుతాయి. తొమ్మిది గ్రహాల్లో గురు శుక్ర గ్రహాలు శుభగ్రహాలను సంభావిస్తాం కదండి. ఆ రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మనం శుభముహూర్తాలు పంచాంగకర్తలు సూచిస్తారనమాట. మౌఢ్యమి దినాలు ఉన్నప్పుడు వివాహాది శుభకార్యాలు ముహూర్తాలు ఉండను ఉండవన్నమాట. ఆ టైంలో ఈ ముప్పై రోజుల్లో చేసుకోవలసిన కా శుభకార్యాలు ఏమైనా ఉన్నాయంటే అన్నప్రాసన, బారసాల, సీమంతం అలాంటి కార్యక్రమాలు నిరభ్యంతరంగా చేసుకోవచ్చని చెప్పి వేదాంత పండితులు చెప్తున్నారన్నమాట. గురుమౌఢ్యమి ముగింపు తర్వాత కూడా జూలై తొమ్మిది తర్వాత కూడా శుభముహూర్తాలు లేవండి. అంటే మొత్తం పెళ్ళిళ్ళకి శుభముహూర్తాలు నలభై ఎనిమిది రోజుల పాటు బ్రేక్ వచ్చిందనమాట. ఇంకా జూలై ఇరవై ఆరు నుంచి మంచి రోజులు ప్రారంభమైనాయి అన్నమాట వివాహము వివాహములు చేసుకొనుటకి. జూలై నెలలో ఇరవై ఆరు, ముప్పై, ముప్పై ఒకటి తారీఖులు ఉన్నాయి. ఆగస్టు నెలలోనేమో ఒకటి, మూడు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ఉన్నాయి. సెప్టెంబర్ నెలలోనేమో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఉన్నాయి. అక్టోబర్ నెలలో ఏమో ఒకటి నుంచి వరుసగా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు, ఎనిమిది, పది, పదకొండు, పన్నెండు, పదహారు, పదిహేడు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తారీఖులు. నవంబర్ నెలలో అయితేనేమో ఒకటి, రెండు, నాలుగు, ఏడు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో మాత్రమే వివాహ ముహూర్తాలు, వివాహానికి మంచి ముహూర్తాలు ఉన్నట్టు వేదాంత ప పండితులు చెప్పారన్నమాట.